వరంగల్ ప్రాంతీయ నేత్ర వైద్యశాలను మంత్రి కొండా సురేఖ ఆకస్మిక తనిఖీలు చేశారు తనిఖీలు నిర్వహిస్తున్న క్రమంలో వీస్తుపోయే వాస్తవాలను మంత్రి గుర్తించారు వైద్యులు మరియు ఆసుపత్రి సిబ్బంది సమయ పాలనను పాటించకపోవడం కొంతమంది సిబ్బంది విధులకు హాజరు కాకుండానే రికార్డులో సంతకాలు చేయడంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు అనంతరం ఆసుపత్రిలోని పలు విభాగాలలో రోగులకు అందుతున్న సేవలపై రోగులను అడిగి తెలుసుకున్నారు ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని గుర్తించిన మంత్రి వారిపై చర్యలు తీసుకోవాలని వరంగల్ జిల్లా కలెక్టర్కి ఆదేశించారు మినిస్టర్ మనం చేశారు దీంట్లో బేసికల్గా మనం ఐడెంటిఫై చేసిన ప్రాబ్లమ్స్ బయట మనం చూసిన వాటర్ ఇనండేషన్ కానీ లేదా హాస్పిటల్ వార్డ్స్లో డాక్టర్స్ యాప్సెన్స్ కానీ లేకపోతే ఫార్ ఫార్మాసిస్ట్ నాన్ అవైలబిలిటీ లేదా కౌంటర్ కౌంటర్లో ఉండే యాక్సెన్స్ ఆఫ్ స్టాఫ్ అండ్ అక్కడ ఇష్యూస్ కానీ వీటిని అబ్జర్వ్ చేశాము దీని మీద ఎక్కడెక్కడ ల్యాబ్సెస్ ఉన్నాయో వాళ్ళు డిసిప్లినరీ యాక్షన్స్ అయితే తీసుకుంటాం అండ్ దెన్ ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ సివిల్ వర్క్ ఇష్యూస్ ప్రొఫెసర్స్ కొరత ఉందని స్టూడెంట్స్ కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు సో అది డిఎంఈ దృష్టికి తీసుకెళ్లి సెక్రటరీ మెడికల్ అండ్ హెల్త్ దృష్టికి అందరికీ నమస్కారం ఈ రోజు సడన్ విజిట్ రీజన్ ఎల్ ఐఎస్పట రావడం జరిగింది మరి గతంలో దీనికి చాలా మంచి పేరు ఉండే ఎక్కడెక్కడ నుంచో పేషెంట్స్ వచ్చి ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆపరేషన్స్ చేసుకొని వెళ్ళేవాళ్ళు ఒకసారి వచ్చి చూద్దామని వస్తే చాలా అంటే పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది సరైన సదుపాయాలు లేకపోవడం స్టాఫ్ లేకపోవడం కొన్ని టెక్నికల్ ఇన్స్ట్రుమెంట్స్ లేకపోవడం అదేవిధంగా సరైన టైంలో అటెండ్ అటెండ్ అవ్వకపోవడం డాక్టర్స్ కానీ వాళ్ళు ఇవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది ఐ బ్యాంక్ కూడా లేదు కనీసం ఐ హాస్పిటల్ అయ్యి ఉండి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్టాఫ్ కొరత ఉంది ప్లస్ బిల్డింగ్ కూడా చాలా పాతబడిపోయింది దీనికి రెనోవేషన్ కూడా చేసి చాలా సంవత్సరాలు అవుతూ ఉంది మరి చుట్టుపక్కల కూడా మొత్తం జంగల్ అంతా మొలిచి పాములు కూడా వస్తున్నాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది అదే కలెక్టర్ గారిని మేము ఆదేశించడం కూడా జరిగింది ఎవరైతే రెగ్యులర్ ఉన్నారో వాళ్ళ మీద డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోమని చెప్పడము అదేవిధంగా కన్స్ట్రక్షన్ సైడ్ నుంచి వాళ్ళని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పంపించి దీనికి ఏమేమి అవసరం ఉన్నాయో వాటికి ఎస్టిమేషన్ వేయించి వాటిని శాంక్షన్ చేయించే కార్యక్రమం చేయడము అదేవిధంగా టెక్నికల్ సైడ్ నుంచి ఏమి ఇన్స్ట్రుమెంట్స్ అవసరం ఉన్నాయో వాటిని కూడా మరి డైరెక్టర్ హెల్ప్లో కూడా తీసుకోమని చెప్పడం జరిగింది అంతేకాకుండా ముఖ్యంగా స్టాఫ్ లేని ఏ పని కూడా చేయలేము అవసరమైన స్టాఫ్ చాలా అవసరము మరి కొత్త మెడికల్ కాలేజీలు ఓపెన్ చేయడం వలన చాలా చోట్ల ఆ మెడికల్ కాలేజీలకు పర్మిషన్ రావాలని చెప్పి ఈ పాత హాస్పిటళ్ల నుంచి చాలా మందిని అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది దానివల్ల ఇక్కడ అసోసియేట్ ప్రొఫెసర్స్ వాళ్ళ కొరత ఎక్కువగా ఉంది అవన్నీ కూడా మేము ఫుల్ఫిల్ చేయడానికి హయ్యర్ అఫీషియల్స్తో మాట్లాడి కలెక్టర్ గారు వారన్నీ కూడా తెప్పించుకొని రిపోర్ట్ తెప్పించుకొని వారి ద్వారా మూవ్ చేయడం జరుగుతుంది అక్కడ మేము పర్చు చేసి వీలైనంత తొందరలో ఆ హాస్పిటల్కు కావాల్సిన సదుపాయాలు అయితే

That's it, that's, it. that's, it. that's it.